ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. కొన్నిసార్లు ఆరోగ్యం బాగోలేదు అని డాక్టర్ దగ్గరికి వెళితే అంటారు, మందులు రాసి మళ్ళీ రండి అంటారు. ఈ రోగం ఒక సిట్టింగ్తో అవ్వదు అండి, ఇంకా 5 సిట్టింగులండి, ఇంకా ఇంత ట్రీట్మెంట్ అండి, అంత ట్రీట్మెంట్ అండి. యేసయ్య దగ్గరికి వెళ్ళి మళ్ళీ రండి స్వస్థత పరుస్తాను వెనక్కి వెళ్ళిన వారు ఎవరైనా ఉన్నారండి? వెళ్ళడం అద్భుతం పొందడం అంతే. ఒక్క మాటతో స్వస్థత పొందుకున్నారు. ఒక చూపుతో స్వస్థత, ఒక మాటతో, ఒక చూపుతో దెయ్యాల నుండి విడుదల, దురాత్మల నుండి, శక్తుల నుండి విడుదల, భయంకరమైన వ్యాధుల నుండి విడుదల. ఈ ఉదయకాల సమయంలో ఒక మాట చెప్పు, అయ్యా నా జీవితంలో అంతా మారిపోతుంది. ఎంతమందికి ఉంది అండి విశ్వాసం? ఇప్పటి వరకు మారలేదు ఏమో నీ పరిస్థితులు. ఈ ఉదయకాల సమయంలో నమ్ము, ఒక మాట చెప్పు, అయ్యా నాతో నా జీవితం అంతా మారిపోతుంది. ఎంతమందికి ఉంది అండి విశ్వాసం? ఇప్పటి వరకు మారలేదేమో నీ పరిస్థితులు. నీ ఉదయకాల సమయంలో నమ్ము, ఒక్క మాట చెప్పు, అయ్యా నాతో నా జీవితాంతం మారిపోతుంది. ఎందుకంటే నీ మాటతో అంత శక్తి ఉంది. ఒక మాట చెప్పు అయ్యా, నా బ్రతుకు మారిపోతుంది, నా కుటుంబ పరిస్థితులు మారిపోతాయి, నా స్థితిగతులు మారిపోతాయి. హల్లెలూయా.